అనేది ఇంటర్నెట్ పెనిట్రేషన్ అనేది ఇప్పుడు హార్ట్ ల్యాండ్లో బాగా పెరిగింది.
అవును.
ఇప్పుడు ఆ ఇంటర్నెట్ పెనిట్రేషన్ పెరగడం వల్ల everybody's exposure to cinema from around the world has increased sir. నేను కొన్నిసార్లు చిన్న చిన్న టౌన్స్కి వెళ్తే కూడా నేను చూస్తున్నా, వాళ్ళు ఫోన్లో కొరియన్ సినిమాలు కానీ మలయాళం సినిమాలు కానీ తెలుగులో డబ్బింగ్ చేసి ఓటీటీలో పెట్టింది చూస్తున్నారు.
అవును.
సో ఎక్స్పోజర్ అనేది జనాలకి బాగా అంటే బాగా ఓపెన్ అప్ అయింది sir. And I feel I feel it is a great time to start making films again trusting the script, because నా దృష్టిలో ఇప్పుడు జనాలు ఏంటంటే ఫర్ the first time మా డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ కన్నా మెల్లగా వాళ్ళకి మాకన్నా ఎక్కువ సినిమా ఇంటెలిజెన్స్ వచ్చేస్తుంది వచ్చేసింది అని నేను అబ్జర్వ్ చేస్తున్నా సార్. నమ్ముతున్నా కూడా మాకన్నా బెటర్గా వాళ్ళకి అండర్స్టాండింగ్ వచ్చేసింది. అంటే అసలు కొందరు మాట్లాడుతున్నారు ఇప్పుడు స్క్రీన్ ప్లే గురించి, ఎక్కడ డిప్ ఉంది, ఆర్క్ ఏంటి, ప్రొడక్షన్ డిజైన్ గురించి, విఎఫ్ఎక్స్ క్వాలిటీ గురించి వాళ్ళు ఎంత డీటెయిల్డ్గా మాట్లాడుతుంటే I feel like it is actually we need to buck up. We we can't keep giving them films where it is not even to their intelligence level అనేది నమ్ముతున్నా సార్. సో దానికి ఇప్పుడు మనం అందరం ఎలా రియాక్ట్ అవ్వాలో నేను ఆ ప్రాసెస్లో ఉన్నా, అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నా. బట్ నేను ఒకటైతే ఎప్పుడు మార్చాను సార్, ఏంటంటే ఈ సిచ్యువేషన్కి, ఈ ట్రెండ్కి, ఈ ఈరాకి, ఈ ఆడియన్స్కి మనం కథని మార్చుకోవాలనేది అయితే చేయను సార్. వచ్చే కథ ఆర్గానిక్గా ఎక్కడో ఒక ఆనెస్ట్ థాట్ నుంచి రావాలి. ఆ కథని ఫస్ట్ డెవలప్ చేయాలి. డెవలప్ చేసిన తర్వాత ఈ సర్కమ్స్టాన్సెస్కి ఈ ఆడియన్స్కి ఇది వర్కౌట్ అవుతుందా అని చూసుకోవాలి తప్ప కథ డెవలప్ చేసేటప్పుడే ఆ థాట్ ప్రాసెస్ వచ్చేస్తే ఒక ఒక రకమైన కరప్షన్ వచ్చేస్తుంది సార్. అదైతే మార్చాను సార్. కథ ఫస్ట్ రెడీ చేసుకుందాం, ప్యూర్గా ఆనెస్ట్గా మనం ఎలా చెప్పాలనుకున్నామో అది రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఈ టైం పీరియడ్కి ఈ మార్కెట్కి వర్కౌట్ అవుతుందా లేదా అని చూసుకుందాం. బట్ వర్కౌట్ అవుతుందంటే అది ఏ మార్పు లేకుండా అలాగే తీయాలి, వర్కౌట్ అవ్వదంటే అసలు తీయకూడదు. So this is how I see it sir.
అంటే ఇప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ వర్కౌట్ అవుతుందని నీకు గట్టి నమ్మకం ఉందా రాహుల్?
సార్ ఆ నమ్మకం లేకపోతే అందరూ దిగి
ఆ, అంటే నేను ఎందుకు ఈ మాట అడిగానంటే not from a cynical mind.
Of course చేసి
ఎందుకు అడిగానంటే ఇప్పుడు ఇన్నాళ్ళు కష్టపడి ఇంతమందిని ఒప్పించి, ఆ, అరవింద్ గారు ఎక్కడో ముందు చెప్పిన కథను మళ్ళీ వెనక్కి తెచ్చి రిట్రీవ్ చేసి ఇంత జరిగింది వెనకట్ల.
అవును సార్, అవును.
ఇది just not it is not ఏదో ఇందాక నువ్వు చెప్పినట్టుగా ఆ, రెండున్నర నెలల్లో సెట్కి వెళ్ళిపోయామండి అన్న ఇంత ఈజీ కాదు ఇది.
రైట్ రైట్ రైట్
ఆ, దీనికి ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ ఉంది. సో ఇవన్నీ చేసుకుని ఇవన్నీ ఇప్పుడు నువ్వు ఇందాక internet, dip, arc, production values ఇన్ని మాట్లాడుతున్నారు audience, you need to buck up అన్న మాట అన్నావు నువ్వు.
ఆ ప్యారలెన్స్ లో నేను అడిగాను, how will this film tomorrow will stand in the eyes of the audience?
I I feel it will sir. గట్టిగా నమ్ముతున్నా. నేను ఒకటేం నమ్ముతున్నానంటే సార్, ఇది నేను అబ్జర్వ్ చేసేది, ఇది కరెక్టా రాంగా నాకు కూడా ఇంకా తెలీదు, బట్ నేను అబ్జర్వ్ చేసే వరకు నేను ఏం చూస్తున్నానంటే, ఇది మీరు చాలా చోట్ల వినుంటారు ఈ మాట, జనాలు థియేటర్కి రావడం తగ్గిపోయింది, రెవెన్యూలు తగ్గిపోయినాయి.
అవును. వినడం కాదు, ఎదురుగుండా కనిపిస్తుంది, వినడం ఏంటి?
ఎగ్జాక్ట్లీ. దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి, ఫోర్ వీక్ విండో ఇవన్నీ ఉన్నాయి సార్. బట్ నేను ఒకటేం అబ్జర్వ్ చేస్తున్నానంటే, ఈ ఇంటర్నెట్ పెనిట్రేషన్ వల్ల, ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ అందరికీ యాక్సెబుల్గా యాక్సెసిబుల్గా ఉండడం వల్ల మన ఫింగర్ టిప్స్లో ముందులా కాదు. ఒక సినిమా మీరు చూడాలనుకుంటే ఆ శాటిలైట్లో మీకు కన్వీనియంట్ టైంకి వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయాలి, లేదా డివిడినో క్యాసెట్నో వెళ్ళి తీసుకొని రావాలి.
అవును.
అపాయింట్మెంట్ వ్యూయింగ్ ఉండేది. ఈ సినిమా చూడాలంటే ఈ టైంకి నేను ఫ్రీగా పెట్టుకోవాలి అని అపాయింట్మెంట్ వ్యూయింగ్ ఉండేది. ఇప్పుడు నేను ఒక క్యాసెట్నో డివిడినో నేను హైర్కి తీసుకొచ్చానంటే టూ డేస్లో రిటర్న్ చేయాలంటే ఈ టూ డేస్ నేను టైం కేటాయించాలి అనే ఒక అపాయింట్మెంట్ వ్యూయింగ్ అది ఇప్పుడు లేదు.
కండిషన్.
ఫింగర్ టిప్స్లో నేను ఫ్రీగా ఉన్నప్పుడు, నాకు టైం పాస్ చేయాలన్నప్పుడు వెయ్యి సినిమాలు ఉన్నాయి నా ఫింగర్ టిప్స్లో. సో నేను ఒకటి నేనేం అబ్జర్వ్ చేస్తున్నానంటే, జనాలు థియేటర్కి రావడం తగ్గిందనేది డిసీజ్ కాదు, అది సిమ్టమ్. నా దృష్టిలో మనం పెట్టే టీజర్నో ట్రైలర్నో చూసి జనాలకి అరే ఇది నేను ఒక వంద సినిమాలో చూసిన ఫ్లేవరే ఉంది, అదే సినిమాలో ఉంది అనే ఫీలింగ్ వస్తే, ఇప్పుడు నేను కష్టపడి ట్రాఫిక్లో ఇంత డబ్బులు పెట్టి ఇంత డబ్బులు పెట్టి పాప్కార్న్ కొని ఈ సినిమా చూసే బదులు ఇప్పుడు ఇదే టైప్లో ఇదే ప్యాటర్న్లో వచ్చిన వంద సినిమాల్లో చాలా సినిమాలు నాకు ఆల్రెడీ ఇష్టమైన సినిమాలు, అవి మళ్ళీ చూస్తే నాకు ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ ఇస్తాయని నాకు గ్యారంటీ ఉంది. నీ కొత్త సినిమా దగ్గర నాకు ఆ గ్యారంటీ లేదు, నేను ఎందుకు రావాలి, అదే చూసుకుంటా. ఫింగర్ టిప్స్లో ఉంది. ముందులాగా నేను శాటిలైట్లో వెయిట్ చేసి చూడడం కానీ షాప్ దాకా వెళ్ళి డివిడి అది లేదు.
కొని తెచ్చుకొని అవును
సో ఇప్పుడు నా ఫేవరెట్ సినిమాలు నన్ను ఈ ట్రైలర్ గుర్తు చేస్తుంది అనుకోండి, నాకు తెలిసి నా అబ్జర్వేషన్లో జనాలు ఎందుకు చూడాలి, నేను నేను అదే చూసుకుంటా, కష్టపడి ఎఫర్ట్ పెట్టి ఎందుకు వెళ్ళాలి థియేటర్లో. బట్ వాళ్ళకి మీరు ఒరిజినల్ కాంటెంట్ ఇవ్వగలిగితే, మీరు పెట్టే కాంటెంట్ అసలు ఏ సినిమా గుర్తు రావట్లేదు, అరే ఇదేదో థియేటర్కి వెళ్తే ఒక యునీక్ యునీక్ ఎక్స్పీరియన్స్ ఇస్తాడు అనే ఫీలింగ్ వాళ్ళకి ట్రైలర్ చూసి వస్తుందంటే ఇంకా ఇంకా వస్తున్నారు సార్. మనకి లిటిల్ హార్ట్స్ హిట్ కాలేదా, ఈ ఇయర్ కోర్ట్ హిట్ కాలేదా? లిటిల్ హార్ట్స్ చూసినప్పుడు ఇప్పుడు దాకా ఎవరు ప్రజెంట్ చేయని ఒక ఫ్లేవర్, ఒక ఒక లాంగ్వేజ్, ఒక గ్రామర్లో ఒక లవ్ స్టోరీని ప్రజెంట్ చేస్తున్నారు అనే ఫీలింగ్ నాకే కలిగింది. అందుకే నేను థియేటర్కి వెళ్ళా.
కరెక్ట్.
So I feel I feel ఒక కొత్త గ్రామర్లోనో లేకపోతే ఒక కొత్త సబ్జెక్ట్నో యునీక్గా మీరు ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వగలిగితే జనాలు థియేటర్కి వస్తున్నారని నమ్మకం నాకు ఉంది sir. And I feel The Girlfriend will give them that. I feel girl ఫ్రెండ్లో ఆ క్వాలిటీ ఉంది. It will be a unique experience. It is presented in a way, in a grammar that they have not seen before.
Okay.
Therefore connect అయ్యి థియేటర్స్కి వస్తారు అనే నమ్మకం నాకు ఉంది సార్.
కరెక్ట్.
అది
Your assessment on your film is proper.
Yes sir. So అది టూ త్రీ డేస్ లో త్వరలో నా రిజల్ట్ వస్తుంది. ఎగ్జామ్ అయితే రాసేసాను.
Nice.
But
అయితే ఇందులో నీ ఒక చిన్న రిస్క్ ఎలిమెంట్ ఉంది నీకు. అదేంటంటే ఆ, రష్మిక మందాన. ఎందుకంటే రష్మిక బాగా మాసి క్యారెక్టర్స్ లో బాగా అలవాటు పడింది. పెద్ద సినిమాలు, యానిమల్, పుష్ప, ఈ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ లో ఆ, అంటే ఒక ఎన్లార్జ్డ్ లార్జర్ దాన్ లైఫ్ స్క్రిప్ట్స్ లో అమ్మాయి బాగా బాగా పాపులర్ అయిపోయింది.
Already చూశారు.
ఇప్పుడు నువ్వు చెప్పేది మళ్ళీ నాన్న.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.